దేశీయ మార్కెట్లలో లాభాల జోరు. దేశీయ మార్కెట్లలో లాభాల జోరు కొనసాగుతుంది. సూచీలు బుధవారం సరికొత్త రికార్డులు నెలకొల్పుతున్నాయి. మార్కెట్లు వరుసగా ఎనిమిదో రోజు లాభాల్లో కొనసాగడం విశేషం. ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల సమయంలో సెన్సెక్స్ నాలుగు వందల ఏడు పాయింట్ల లాభంతో నలభై మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు వద్ద కొనసాగుతుండగా, నిఫ్టీ నూట ముప్పై పాయింట్లు ఎగబాకి పన్నెండు వేల ఏడు వందల అరవై ఒకటి వద్ద ట్రేడ్ అవుతోంది. డాలర్లతో రూపాయి మారకం విలువ డెబ్బై మూడు పాయింట్ ఎనభై మూడు వద్ద కొనసాగుతుంది. మార్కెట్లు ప్రారంభమైన కొంత సమయంలోనే సెన్సెక్స్ నలభై మూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది వద్ద జీవనకాల గరిష్టాన్ని తాకింది. నిఫ్టీ సైతం అదే స్థాయిలో దూసుకుపోతుంది. వ్యాక్సిన్ త్వరలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉన్నందున అంచనాలు అంతర్జాతీయంగా మార్కెట్ల సెంటిమెంట్ను బలపరిచింది. అలాగే ఆర్థిక, వాహన, IT, pharma రంగ షేర్లు రాణిస్తుండగా సూచీలు దున్నంగా నిలిచింది. Bajaj Finance Limited, Mahindra and Mahindra, Hero MotoCorp, Cipla, GAIL షేర్లు లాభాల్లో కొనసాగుతుండగా Britannia Industries, H U L, Titan Company, Asian Paints నష్టాల్ని చవిచూస్తున్నాయి.